అసలైన కార్యకర్తలను పట్టించుకోలేరు. అంటే అక్కడి దాకా సమస్యలు వెళ్ళనీయలేరు, కలవనీయలేరు అనే అంశాలు ఉన్నాయి. అట్లా కొద్దిమంది బయటకు రావట్లేదు. ఇంకా కొన్ని ఎక్కడో అక్కడ కొద్దిమంది గొంతిప్పుతుండ్రు, మాట్లాడుతుండ్రు, brs తరపున ప్రజల పక్షాన కొట్లాడదాం అని అనేటోళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద ఈ కక్షపూరితమైన రాజకీయాలతోటి అటాకులు చేపించుడు, దాడులు చేపించుడు, ఏమనంటే కేసులు పెట్టుడు, సామాన్య కార్యకర్త మీద కూడా కేసులు పెట్టి అసలు కారణం లేకుండా అట్లా హింసలకు గురి చేస్తున్నా, అట్లాంటి వాళ్ళకు మీరు ఎట్లా ముంగట నిలబడతారు? వాళ్ళకి ఎట్లా ధైర్యం చెప్తారు మీరు?
ఇప్పుడు మేము ఒక ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కొంతమందిని విస్మరించడమో లేకపోతే కొంతమందిని కలవకపోవడమో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలోచించాలి, చర్చిస్తాము. ఏమైనా తప్పిదాలు జరిగితే వాటిని సరిదిద్దుకుంటాము. ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు మనిషి అనేవాడు సహజంగా కొన్ని తప్పిదాలు చేస్తే వాటిని పునరాలోచించుకొని ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు, ఈ విధమైనటువంటిది చేయకపోనుంటిమి, లేదా ఈ విధంగా చేస్తే ఇంకా బాగుండు, ఇవన్నీ కూడా మేము ఆలోచిస్తాము. రాను ఇప్పుడే కదమ్మా, మొన్నే కదా, కాబట్టి ఒక 1 మంత్ కానివ్వండి.
అవును.
నేను మన kcr గారితో మాట్లాడినాను, సార్ మనం ఇట్లా ఇప్పుడు వచ్చేది డీలిమిటేషన్ వస్తుందమ్మా, ఇప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ అయింది, లోక్సభలో పాస్ అయింది, రాజ్యసభలో పాస్ అయింది, రాష్ట్రపతి ముర్ము గారు దాన్ని నోటిఫై చేశారు, గెజిట్ పబ్లికేషన్ అయింది. తప్పనిసరిగా వచ్చే శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు దాంతో జరగాలి, ఫస్ట్ సెన్సస్ జరగాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడే 1 మంత్ అయింది కానీ 1 మంత్ 2 మంత్స్ అయిన తర్వాత ఇవన్నీ లేవనెత్తుతాం మేము.
ఓకే.
సెన్సస్ ఎప్పుడు చేస్తావు? 2021లో ప్రతి 10 సంవత్సరాలు జరుగుతాయి. 2011లో జరిగినాయి, 2021లో జరగాలి. అప్పుడు కోవిడ్ వచ్చింది, వాయిదా వేసిండ్రు. మరి ఎప్పుడు జరుపుతావు ఆ సెన్సెస్? ఎందుకంటే సెన్సెస్ ప్రకారంగానే డీలిమిటేషన్ కావాలి. దాన్ని వాయిదా వేసి డీలిమిటేషన్ పేరుకే ఉమెన్స్ రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్లో పాస్ అయ్యి అమలు కాకుండా ఉంటే ఏం లాభం?
ఉండదు.
కాబట్టి మేము ఊరికే ఉండము, మహిళా సంఘాలను కదిలిస్తాము, సెన్సెస్ ఎప్పుడు చేపిస్తావు, సెన్సెస్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఇవి కావాలి. కాబట్టి వచ్చే 5 సంవత్సరాలు రాజకీయాలు రసవత్తరంగా ఉంటాయి. కొత్త కొత్త నియోజకవర్గాలు వస్తాయి, కొత్త యంగ్ జనరేషన్ పోటీ చేయాలనే ఆసక్తి కలుగుతుంది. కాబట్టి మా పార్టీ కొత్త కొత్త రక్తాన్ని ఆలోచన చేస్తాము
ఇట్లాంటి ధైర్యం చెప్పే మాటలు కొన్ని పోయినా వాళ్ళకి కొంచెం నిబ్బరంగా ఉంటారు కదా అని ఈ ప్రశ్న అడిగినా అన్న నేను, అంతే.
తప్పనిసరిగా. మంచి ప్రశ్న అడిగారు, అందుకే చెప్తున్నా కదమ్మా. ఇప్పుడు యంగ్ జనరేషన్ అమ్మా, నేను kcr గారికి చెప్పినాను మొన్న నేను కలిసినప్పుడు, సార్ ఎన్టీ రామారావు గారు 83లో కొత్త పార్టీ పెట్టిండు టీడీపీ, మీలాంటి వాళ్ళు అప్పుడు 26, 27 ఏళ్ళు kcrకి, ఓ ఎమ్మెల్యే పోటీ చేసినావు, నువ్వు ఎమ్మెల్యే అయినరు, మీరు మంత్రి అయినరు, ఓ ఉద్యమాన్ని నడిపినరు, ఒక గొప్ప నాయకుడిగా మీరు ఎదిగిండ్రు.
అవును.
మీ నాయకత్వాన ఒక 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ మా లాంటి వాళ్ళమైనాం, ఎమ్మెల్యేలమైనాం, ఎంపీలమైనాం, మంత్రులమైనాం, మా జనరేషన్.
అవును.
మళ్ళీ ఇప్పుడు 20 ఏళ్ళు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు కొత్త తరాన్ని లేపాలి సార్ అని చెప్పిన.
అవును.
నవ్విండ్రు kcr గారు. అంతేగా, నేను ఊరికే నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్పిన.
అంతే.
1983లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిండు, మీలాంటి యంగ్ పిల్లలు మీరు ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, ఉద్యమ నాయకులు లేరు. మళ్ళా 2003లో 2004లో మా లాంటి వాళ్ళమైనాం.
మా జనరేషన్ ఇప్పుడు హరీష్, నేను, జగదీష్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, మేమందరం ఒక కొత్త తరం వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు 20 ఏళ్ళు అయింది,
ఇంకొక కొత్త తరం వస్తది.
కొత్త తరం లేపుదాం సార్ అని చెప్పిన.
ఇట్లా అది సైకిల్ నడుస్తా ఉంది.
నడుస్తుందమ్మా కంపల్సరీ. మేము ఉత్త కూర్చోమమ్మా, మాలాంటి ఇంత అనుభవం వచ్చింది మాకు. నేను 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన, 5 సంవత్సరాలు ప్రణాళిక, 15 సంవత్సరాలు నేను ఒక ప్రజాప్రతినిధిగా పనిచేశాను. మాకు అపారమైనటువంటి అనుభవం వచ్చింది. ఒక టీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఒక గొప్ప నాయకత్వం ఉన్నది. ఇవాళ అన్నిటిపైన అవగాహన ఉన్నది. కార్యకర్తలు మాట్లాడే స్థాయికి వచ్చింది. ఇలా మా గ్రామ పార్టీ అధ్యక్షుడు గంట సేపు ఉపన్యాసం ఇచ్చే స్థాయిలో ఉన్నారు. నాకు ఆయనకు తేడానే లేదు. అర్థమైంది కదండి?
అర్థమైంది.
ఆ స్థాయిలో మా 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 పార్టీ కార్యకర్తలు నాయకత్వం ఉంది ఇవాళ తెలంగాణలో కూడా. కాబట్టి మాకు బలమైన శక్తి ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి మాకు ఆలోచనలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు revanth reddy ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా కూడా చెప్పలేము. ఎందుకంటే congress పార్టీలో ఒకే ముఖ్యమంత్రి 5 ఏళ్ళు పరిపాలన, అది చాలా రేర్. ఎక్కడో దగ్గర 5 ఏళ్ళు ఉన్నారు ఈ మధ్య కాలంలో. కాబట్టి వాళ్ళ ఏడాదికి 2 ఏళ్ళకు మారేటువంటి అలవాటు ఉన్న congress party వాళ్ళు ఎట్లా నడుపుతారు చూద్దాం.
చూద్దాం. అట్లా పోతా ఉంటే అర్థమవుతుందన్న. 39 మంది ఎమ్మెల్యేలు brs పార్టీ నుంచి గెలిచిండ్రు. దాంట్లో ఇద్దరు ముగ్గురో నలుగురో వెళ్ళిపోయారన్న. ఇప్పుడు 22 మంది ఎమ్మెల్యేలు పోనీకి రెడీగా ఉన్నారు, ముహూర్తం కూడా ఫిక్స్ అయిందని కొన్ని కొన్ని హెడ్డింగ్లు కనబడతా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ సభ్యత్వం మీదనే కోర్టులో అక్కడ నడుస్తా ఉంది, పెండింగ్లో ఉంది. మరి వీళ్ళు వాళ్ళని చూసి ఆగుతారా లేకపోతే నిజంగా పోయేది నిజమైతే ఏం చెప్తారన్న దీని మీద?
నా దృష్టిలో పోవడానికి సిద్ధంగా లేరమ్మా. పోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకు ఉంటే ఉండొచ్చు. నేను అనేది ఏంటంటే వాళ్ళకి పోయి కూడా ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు ఈ రచ్చ రచ్చ అవుతుంది ఈ ప్రభుత్వ పరిపాలన. మేము ఉత్తగా ఉంటామా? కార్యకర్తలు ఉత్తగా ఉంటారా? నాయకత్వం ఉండదా? కాబట్టి పోదాం అనుకున్న వాళ్ళు కూడా ఆలోచన చేసి కాముగా ఉన్నట్టు నాకు అర్థమైంది. ఎవరో ఒకరు ఇద్దరు అటు ఇటు మళ్ళీ కూడా పోదాం అనుకున్నారు కూడా పోయి ఆడ పోయి సొక్క ఉన్నోనికే ఆడ ఏం లేదు, పోయి ఏం చేస్తారు వీళ్ళు? ప్రతిపక్ష పాత్ర చాలా గొప్ప పాత్ర. ప్రజాస్వామ్యంలో కూడా ప్రతిపక్ష పాత్ర కూడా చాలా గొప్ప పాత్ర. నేను ఎవరైనా పోదాం అనుకున్న ఎమ్మెల్యేలకు కూడా సూచన చేస్తున్నా, ప్రతిపక్ష పాత్ర చాలా గొప్ప పాత్ర. అసలు ప్రజలతోని మమేకమై చాలా అర్థమైతే మనకి.
అవును.
అధికారంలో ఉన్నప్పుడు కూడా అందరూ వచ్చి అన్నీ చెప్పలేరు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అన్నీ చెప్తారు.
అవును.
కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ 10 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నారనుకోండి, ఒక 5 ఏళ్ళు ఉండు యాజ్ అన్ అపోజిషన్ ఎమ్మెల్యే, అర్థమవుతుంది, ప్రజల సమస్యలు అర్థమవుతాయి, ప్రజలు వచ్చి చెప్తుంటారు, ప్రజలే నీకు ఒక గొప్ప చైతన్యాన్ని ఇస్తారు.
నేను ఉన్న స్ట్రైట్గా చెప్తున్నాను, పోదాం అనుకున్న ఎమ్మెల్యేలకు కూడా మీరు 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నోళ్ళు ఈ వచ్చే 5 ఏళ్ళు ఒక ప్రతిపక్ష పాత్ర కూడా చాలా ఒక గొప్ప పాత్ర ఇది.
అవును.
ప్రజలు మనకు చాలా విషయాలు తీసుకొచ్చి చెప్తుంటారు, అవగాహన చేస్తారు. దానికోసం ప్రయత్నం చేయండి. అసెంబ్లీ మెంబరే కదా మీరు, అసెంబ్లీలో మాట్లాడచ్చు, మంత్రుల దగ్గర పోవచ్చు, ముఖ్యమంత్రి దగ్గర పోవచ్చు, ధర్నాలు చేయొచ్చు, ప్రజల్ని చైతన్యపరచవచ్చు, ప్రజలతో మెప్పు పొందొచ్చు, ప్రజల ప్రేమను చూరగొనొచ్చు.
అవును.
ఇప్పుడు kcr గారు ముఖ్యమంత్రి అంత మంచి పరిపాలన చేస్తున్నప్పటికీ కూడా ఇలా revanth reddy బండి సంజయ్ పేరు తెచ్చుకున్నారు కదా ఒక ప్రతిపక్ష నాయకులుగా.
ఇవన్నీ చూడొచ్చు. అవును. ప్రతిపక్ష నాయకులుగా.
కాబట్టి ప్రజలు వాళ్ళ కోట్లు వేసిండ్రు కదా.
అవును.
కాబట్టి మళ్ళీ వచ్చే 5 ఏళ్ళకి ఇప్పుడు వీళ్ళ congress ఏం చేయాలి, పైరవీలు చేసుకోవాలి, అంతకంటే ఏముంటుంది,
<chuckles> పోయినోళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా కనిపిస్తుంది అక్కడ కదన్న.
అదే ఉంటుంది.